హలో అందరికీ, అన్నం లేక పప్పు లేకపోయినా కూడా ఓన్లీ చట్నీతోనే తినేయొచ్చు, అంత బాగుంటుందన్నమాట ఈ chutny. ఫస్ట్ అయితే welcome to Vaishnavi twenty three G M channel. Chutney ఏం chutny అనుకుంటున్నారా? అదే పచ్చిమిరపకాయల chutny అనమాట. ముందైతే ఫస్ట్గా కొన్ని పచ్చిమిర్చి, కొద్దిగా చింతపండు అండ్ కరివేపాకు, కొన్ని ఆనియన్స్, టమోటా పండు, కొంచెం వంకాయ, ఒక రెండు వంకాయలన్నా తీసుకోండి. అవి ఉప్పులో వేసి వాటర్లో వేసి పెట్టుకోండి, లేకపోతే చేదొస్తుంది. మనం వంకాయ అయితే ఎందుకు వేస్తాము అంటే, ఒకవేళ పచ్చిమిరపకాయలు ఎక్కువైనప్పుడు కారం అయితే ఈ కారంని ఈ వంకాయలు తగ్గిస్తాయి అన్నమాట. ఫస్ట్ అయితే గ్యాస్ మీద ఒక ప్యాన్ పెట్టుకోండి, దాంట్లో ఆయిల్ వేసేసి ఇంకా ఇప్పుడు మనం చెప్పినవన్నీ ఉన్నాయి కదా, ఆనియన్స్, పచ్చిమిర్చి, ఇవన్నీ, చింతపండు, అవన్నీ దాంట్లోకి వేసేసేయాలన్నమాట. ఆయిల్లో కొద్దిసేపు కలపండి బాగా, ఒక టూ త్రీ మినిట్స్ అవైతే బాగా వేగాలి కదా. పచ్చిమిరపకాయలు మీరు అలా పెద్దగా వేసుకోకుండా కూడా చిన్నగా చించి అయితే వేసుకోండి. ఇంకా ఆప్షనల్గా వంకాయ కాకుండా బెండకాయ కూడా వేస్తారు, బెండకాయ కూడా వేసుకుంటే వేసుకోండి, ఉంటే నేను లేదని వేయలేదనమాట, ఆప్షనల్. ఇంకా ఇలా బాగా ఆయిల్లో ఫ్రై చేయండి కాసేపు బాగా. ఈ chutny ఎవరైనా తినొచ్చు అనమాట. అవ్వ వాళ్ళు, తాత వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు చింతకాయ chutny తింటే గ్యాస్ అవుతుందని చాలామంది తినరు. అందుకే ఖచ్చితంగా చట్నీలు ఉండాలి కాబట్టి ఈ పచ్చిమిరపకాయల chutny అయితే చేసి పెట్టుకోండి. ఇలా కొద్దిసేపు బాగా ఫ్రై అయిన తర్వాత ఆయిల్లో కొన్ని ఒక సగం గ్లాస్ అని వాటర్ వేసేయండి. ఇంకా దాని తర్వాత మళ్ళీ ప్లేట్ పెట్టేసి మీరైతే కొద్దిసేపు దానిని బాగా ఉడకనివ్వండి. ఇది ప్రాసెస్ ఏం లేట్ కాదు, ఈజీనే అవుతుంది ప్రాసెస్ అయితే. ఇలా క్లోజ్ చేయండి. దాని తర్వాత ఇలా అయితే ఉడుకు పడుతూ ఉంటుందన్నమాట చట్నీకి అయితే. ఇట్లా బాగా నీళ్ళు ఉడుకుతున్నాయి కదా, అట్లా ఉడికేటప్పుడు మళ్ళీ ఒకసారి కలపండి దానిని బాగా, అన్నీ కలవాలి కాబట్టి అన్నీ ఉడకాలి. మీరు ఇంట్లో ఈ ట్రై ఈ chutny ట్రై చేసి తినండి, చాలా బాగుంటుంది. ట్రై చేయని వాళ్ళు ఉంటే అయితే ట్రై చేయండి. ఇంకా అప్పుడప్పుడు బాగా కలుపుతూ ఉండండి, కింద అడుగంటకుండా ఉంటుంది. ఇలా అయిన తర్వాత అప్పుడే తెలుస్తుంది కదా కొద్దిగా ఉడికినట్టు. ఇలా చేసుకోవాలన్నమాట. ఈ chutny ఆల్రెడీ తిన్న వాళ్ళు ఉంటే కమెంట్ చేసి చెప్పండి ఎలా ఉంటుందో. అండ్ ఇంకో సైడ్ అది వేగేలోపు ఇంకా కొన్ని పల్లీలు అయితే వేసుకొని ఇలా కాలుస్తున్నాను అనమాట. కొన్ని కాల్చుకోండి పల్లీలు అయితే ఫస్ట్. దాని తర్వాత మిక్సీ గిన్నె తీసుకోండి, లేకపోతే రోల్లో అయినా పల్లీలు అయితే ఫస్ట్ అయితే మిక్స్ పట్టేయండి. తర్వాత మనం ఉడికించుకున్న దాన్ని దాంట్లోకి వేసేసి కొద్దిగా సాల్ట్ వేసేయండి. ఇదే పచ్చిమిరపకాయల chutny, ఇంతే అనమాట ప్రాసెస్. అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.